జూబ్లీ హిల్స్ సంబంధించిన ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పక్కా 100% గెలవబోతున్నాము అన్నట్టు కూడా స్టేట్మెంట్ ఇస్తా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉంది?
ఏ ముఖంతో గెలుస్తారు? మీరు ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేశారా? 6 గ్యారంటీల్లో మీరు ఇచ్చిన 13 ఉన్నాయి దాంట్లో హామీలు, అవి అమలు చేశారా? మీరు 420 దొంగ హామీలు ఇచ్చారు, అది అమలు చేశారా? ఏ విధంగా మీరు గెలుస్తా అంటారు? ప్రజల్ని నడి రోడ్డు మీద నట్టేట ముంచిర్రు. ప్రజాపాలన అని చెప్పేసి ప్రజల ఓట్లు తీసుకొని ప్రజల్ని నిట్టా నిలువున మోసం చేసిర్రు. మీకు ఏ ధీమాతో గెలుస్తా అని చెప్పి చెప్తా ఉన్నారు మీరు? ప్రస్తుతం ఏదైతే బీఫామ్ ఇచ్చారో స్థానిక వ్యక్తి అని చెప్పేసి, స్థానిక వ్యక్తి అందుకే గెలుస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ కాకుండా ఆ వ్యక్తి మీద ఆయన గెలుస్తారని చెప్పి అనుకోవచ్చు. కానీ ఇక్కడ మాగంటి గోపీనాథ్ గారు దివంగతులు, వారు 4 సార్లు ఎమ్మెల్యేగా వాళ్ళు telangana లో ఏ ఏరియాలో కూడా అంత అభివృద్ధి కాదు, అంత అభివృద్ధి చేశారు. అనేక సంక్షేమ పథకాలు ఇచ్చారు. ఇంకోటి ఏంటంటే గత 10 రోజులుగా ఈ ఏరియాలో మేము తిరుగుతూ ఉన్నాం. ఏ ఇంటికి పోయినా ఎమ్మెల్యే గారు ఆన్ కాల్ రెస్పాన్స్ ఇస్తుండే, ఆన్ కాల్. అంత మంచి పేరున్న వ్యక్తి.
అంటే పబ్లిక్ చెప్తున్నాడు,
పబ్లిక్ ప్రజల దగ్గర మేము కనుక్కుంటా ఉన్నాం. మేము వితౌట్ కండువా, మా పార్టీ కండువా లేకుండా ప్రజల్లోకి పోయినాం. ప్రజల్లోకి పోయి ఎలా ఉంది మాగంటి గోపీనాథ్ గారి సర్వీస్ ఎలా ఉంది అని చెప్పి మేము ప్రజల్లోకి పోయి మాట్లాడితే ప్రజలు ఒకటే మాట అంటున్నారు, on call MLA, great MLA, చాలా మంచి ఎమ్మెల్యే అంటే వాళ్ళు మాట్లాడుతా మాట్లాడుతూనే పబ్లిక్ కళ్ళుగా నీళ్ళు వస్తూ ఉన్నాయి. అంత మంచి ఎమ్మెల్యే దేవుడు ఇంత తొందరగా తీసుకుపోయినా అని చెప్పేసి బాధపడతా ఉన్నారు, చాలా ఇదైతా ఉన్నారు ప్రజలు.
సో బీఆర్ఎస్ పార్టీకి మొగ్గు చూపుతా ఉన్నారు మళ్ళీ జనాలు.
100% బీఆర్ఎస్ పార్టీ వస్తుంది. మీరు చూస్తా ఉన్నారు కదా నా కేసీఆర్ గారు కావాలి, సారే కావాలంటున్నారు telangana పల్లెలో. ఎందుకంటున్నారు? మీరు ఒక అమ్మవారి ఊరేగింపు, గణేష్ ఊరేగింపు, ఫ్యామిలీ ఫంక్షన్, ఇంట్లో సొంత ఫ్యామిలీ ఫంక్షన్లో కూడా
కానీ ఎవరు ఆందోళన చెందొద్దు. 6 గ్యారంటీల విషయంలో ఒకటో రెండో కాలేదు, రాబోయే రోజుల్లో కూడా మేము అమలు చేయడానికి రెడీగా ఉన్నాము.
ఏం చేసినారు మీరు?
సో ఆ 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో దాన్ని బట్టి మనకు జనాలు మళ్ళీ మనకే మొగ్గు చూపేటట్టు ఉన్నారు అన్నట్టుగా భట్టి విక్రమార్క స్టేట్మెంట్ ఇస్తా ఉన్నాడు కదా.
6 గ్యారంటీలు వీళ్ళు చేసింది ఒకటే ఒక గ్యారంటీ, ఏదది? అది ఫ్రీ బస్సు. ఆ ఫ్రీ బస్సులో కూడా ఎట్లా అయిపోయిందంటే, చిన్నప్పుడు మనం మన మమ్మీ వాళ్ళు మూడు నల్ల దగ్గర బిందెలతోని వాటర్ కోసం కొట్లాడుకుంటుండే. అలాంటి కొట్లాట ఈరోజు బస్సులో చూస్తూ ఉన్నాం మనం. జుట్టులు పట్టుకొని సీట్ కోసం ధనాదన్ ధనాదన్ కొట్టుకుంటా ఉన్నారు. ఆ కొట్లాట చూస్తున్నాం. చేసింది ఒకటే గ్యారంటీ, మిగతా గ్యారంటీలు అనుకో అవి ఒక్కళ్ళు కూడా రాలే. కానీ ప్రజల్ని రోజు రోజు వారి కూలి చేసుకునే ప్రజల్ని జిరాక్స్ పేపర్లు, జిరాక్స్ దుకాణం ఇవాళ ఎవరంటే కాంగ్రెస్ వచ్చినాక పైసలు వచ్చినాడు ఒకటి కాంగ్రెస్ కార్యకర్త వెళ్ళిపోయిండు కరోడ్పతి, ఒకటి జిరాక్స్ షాప్ ఆయన. ఎందుకంటే నా జిరాక్స్ జిరాక్స్ జిరాక్స్లు తీపిస్తా జిరాక్స్ షాప్ అయినా. ఇంకోటి ఈ రోజు కూలీనాలు వదిలిపెట్టుకుని ఆ జిరాక్స్ పేపర్లు తీసుకొని ఎంఆర్ఓ ఆఫీసర్ చుట్టూ తిరిగిన ఏదో సంక్షేమ పథకం ఇస్తా అంటాడు, ప్రజలు జిరాక్స్ పేపర్లు తీసుకుని ఆఫీసర్ చుట్టూ తిరగాలి. ఆఖరికి వచ్చినాక మొన్న మీ సిబిల్ స్కోర్ బాగాలేదు, సిబిల్ స్కోర్ బాగాలేకపోతే బ్యాంక్ కూడా ఇవ్వడు. నువ్వేంది మొత్తం యువతను అంతా మభ్యపెట్టి యూత్ని కూడా ఈరోజు చూడండి యూత్ని ఎట్లా మోసం చేసిండు. మీకు లోన్ ఇస్తా, నీకు 50 లోన్ ఇస్తా, లక్ష లోన్ ఇస్తా అని చెప్పేసి మొత్తం ఆ పాప జిరాక్స్ షాప్లో చుట్టూ జిరాక్స్లు కట్టకట్ట జిరాక్స్ తీసుకపోయి ఇక అదంతా స్క్రాప్ కమ్ముకుంటారో ఏం చేసుకుంటారో మొత్తం telangana లో జాగ్రత్త కుదవబెట్టే ఆ పేపర్ కూడా స్క్రాప్ కమ్ముకుంటారేమో మళ్ళీ ఈ కాంగ్రెస్ వాళ్ళు అర్థం కాదు.
అంతా తీసుకో, మీ సిబిల్ స్కోర్ బాగా ఉన్న దగ్గర రాదు అంటారు. అంటే ఎలా మోసం చేస్తున్నావు? అటు మహిళల్ని మోసం చేసినాం, 2500 ఇస్తాను, స్కూటీ ఇస్తాను. నేనైతే మా మహిళలు ఒకటే చెప్తా ఉన్నా, ఎవరెవరికి స్కూటీ వచ్చా చాలా జాగ్రత్తగా నడపండి అమ్మా. హైదరాబాద్లో స్కూటీలు మళ్ళా రేవంత్ రెడ్డి వచ్చి స్కూటీలు చాలా డేంజర్ ఉన్నాయి. మా మహిళా సోదరి మళ్ళీ చెప్తా ఉన్నా, స్కూటీలు అయితే చాలా జాగ్రత్త నడపమని చెప్తా ఉన్నా. స్కూటీలు ఇస్తా అన్నాడు. ఇంట్లో అమ్మ ఉంటే అమ్మకి 2500, బిడ్డ ఉంటే బిడ్డకి ఇట్లా మా అబ్బాయి పెట్టాం. ఏ ఒక్కళ్ళకైనా ఇచ్చినావా? గ్యాస్ 500కి ఇస్తా అన్నావు, గ్యాస్ 500కి ఇచ్చింది లేదు. వాళ్ళ మహిళలకి ఇచ్చిందే అది లేదు. యువతకి ఏదో యువత భరోసా ఇస్తాను, అది యువత భరోసా లేదు. ఉద్యోగాలు ఇస్తాను, కేసీఆర్ గారు వేసినటువంటి నోటిఫికేషన్ ఒక 60,000 ఉద్యోగాలు, అది కూడా ఇట్లా ఒక సీఎం అనే వ్యక్తి ప్రమాణ పత్రం ఇస్తారా? ఆయన జాబ్ పత్రం ఇస్తారా? ఏం నడుస్తా ఉంది telangana లో? చిన్న చిన్న వాటికి ఒక ముఖ్యమంత్రి అంత ఫుర్సత్గా ఉన్నాడు. అంత ముఖ్యమంత్రి అంత ఫ్రీగా ఎందుకున్నాడు అంటే ఏది కూడా అమలు చేస్తున్నాడు కాబట్టి అంత ఫ్రీగా ఉన్నాడు. కేసీఆర్ గారు అట్లా చేస్తుంటే ఇలాంటి చిన్న చిన్న విషయాలు పట్టించుకోలేదు ఆయన. ఈరోజు ప్రజల్లో ఈ రోజు వరకు కూడా ప్రజల్లో ఆయన కోసం గుండెలో చిరస్థాయి ఉందంటే ఆయన చేసిన పనులు, ఆయన ఆనవాళ్ళు చిరస్థాయిగా నిలిచిపోతాయి. ఈరోజు ఈసారి కంపల్సరీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో వన్ సైడ్ లాస్ట్ టైం వచ్చిన మెజార్టీ కన్నా నాలుగింతలు ఎక్కువ మెజార్టీతో గెలుస్తా ఉన్నాం మేము.
ఉప ఎన్నికలు కావచ్చు, రాబోయే రోజులలో ఎన్నికలు కావచ్చు, సారే కారే అనుకుంటా మీరు ఒక హోప్ తోటి ఉన్నారు. కానీ రేవంత్ రెడ్డి రాబోయే రోజులలో కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తాం, మళ్ళీ రాబోయే రోజులలో నేనే అధికారంలోకి ఉంటా, వచ్చేది మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వానికి స్టేట్మెంట్ ఇస్తా ఉన్నాడు కదా, ఎలా చూడొచ్చు దీన్ని?
కేసీఆర్ ఆనవాళ్ళు telangana రాష్ట్రాన్ని సాధించింది కేసీఆర్. ఎంతో మంది వచ్చారు, ఎంతో మంది నాయకులు, నవ telangana, ఆ telangana, ఈ telangana మస్తు మంది వచ్చారు. ఇది కేసీఆర్ గారి ఆనవాళ్ళు ఏంది, మేం telangana ఇచ్చుండు. ఈరోజు కేసీఆర్ గారి భిక్ష, నువ్వు అనుభవిస్తున్న పదవి కేసీఆర్ గారి భిక్ష. కేసీఆర్ గారు రాష్ట్రం సాధించకపోతే ఈ పదవి ఎక్కడిది? telangana ముఖ్యమంత్రి అని చెప్పి అంటుండే నేను, telangana మంత్రులు అని చెప్పి అంటుండేనా? ఎవరంటుండే? కేసీఆర్ గారి భిక్షనే కదా ఇది. కేసీఆర్ గారి ఆనవాళ్ళు ముఖ్యమైన విషయం. తర్వాత కట్టడాలు, ఒక కలెక్టరేట్లు, ఒక సచివాలయం ఒకటి తీసుకో. కాకతీయ మిషన్ భగీరథతోని చెరువులు చేసి రైతులకు పెట్టుబడి సాయం ఇచ్చి, రైతు బంధు ఇచ్చి, వాళ్ళకి పంట పండినాక ఎరువులు ఇచ్చి, 24 hours current water ఇచ్చి, పంట పండినాక నాణ్యమైన వాళ్ళ కళ్ళ దగ్గర ఆఫీసర్ని పంపించి గిట్టుబాటు ధర ఇచ్చి ఆ పంట కొని రైతుని గుండెలు పెట్టుకొని చూసుకున్నారు రారాజు కేసీఆర్. అలాంటి మర్చిపోతారా? ఇవాళ రైతులు చూస్తలేరా? రైతులు ఎంత నానా ఇబ్బంది పెడతా ఉన్నారు. కళ్ళ దగ్గర వర్షం, అకాల వర్షం వచ్చి మొత్తం ధాన్యం అంతా ఖరాబ్ అయితే కేసీఆర్ వాళ్ళ దగ్గర పోయి ఓదార్చిండు.
కానీ 22 నెలల కాలంలోనే రాష్ట్రం మొత్తం సస్యశ్యామలంగా ఉంది అన్నట్టు కూడా చెప్తా ఉన్నాడు కదా రేవంత్ రెడ్డి.
రాష్ట్రం మొత్తం మీరు అన్నట్టు నవ్వొస్తా ఉంది, సారీ. సస్యశ్యామలంగా ఉందంటే ఒక మా అక్క చెల్లె ఏ దేశంలో ఏ ముఖ్యమంత్రి తిట్లు తిడతారు, ఏ ఏరియా పోండి మామూలు శాపనార్థాలు పెడతారు, ఏ ఏరియా పోండి మొగోళ్ళు తిడతారు, ఆడోళ్ళు తిడతారు, మామూలు ఇన్ని తిట్లు ఏ ముఖ్యమంత్రి కూడా తినలేమో జీవితంలో ఇంతవరకు, అన్ని తిట్లు తిడతారు. సస్యశ్యామలంగా ఉంటే నువ్వు మంచిగా చేసే ఉంటే నేను ఎందుకు తిట్లు తిడుతుండే? కేసీఆర్ గారిని గుండెలో పెట్టుకొని పెట్టుకుంటుండే నేను, ఇన్ని తిట్లు ఎందుకు తిడుతుండే కదా? ఆలోచించాల్సిన విషయం కదా.